ఏడవ తరగతి పదవ పాఠం ప్రియమిత్రునికి వ్యాకరణం మొత్తం చూద్దాం. Please subscribe, like and comment. Thank you. కవి డాక్టర్ సూర్యదేవర సంజీవదేవ్. ఈయన గుంటూరు జిల్లా మంగళగిరి తెనాలి మధ్యలో తుమ్మపూడిలో జన్మించారు. ఈయన తత్వవేత్త, చిత్రకారుడు, రచయిత. ఈయన రాసిన రచనలు మెయిన్ ఇంపార్టెంట్ తెగిన జ్ఞాపకాలు, రసరేఖ, దీప్తిధార, కాంతిమయి, రూపారూపాలు వంటి రచనలు చేశారు. పద్నాలుగు భాషలు చదవగలరు, రాయగలరు. ప్రస్తుత పాఠ్యభాగం లేఖల్లో సంజీవదేవ్ రచనలోనిది. కింది గద్యం చదివి ప్రశ్నలకు సమాధానాలు రాయండి. మహర్షుల్లో అగ్రేసరులు ఎవరు? యజ్ఞవల్క్యునితో. బ్రహ్మజ్ఞానం గల మహావిజ్ఞాని ఎవరు? గార్గి. యజ్ఞోపవీతం అనే పదానికి అర్థం ఏమిటి? జంధ్యం. గార్గి ఎవరి ఆస్థాన పండితురాలు? జనక మహారాజు. భాషాంశాలు. కింది గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. వాటితో సొంత వాక్యాలు రాయండి. ఒకటి, తాత్కాలికంగా, అప్పటికప్పుడు. ఉపాధ్యాయులు చెప్పిన విషయాన్ని అప్పటికప్పుడు అర్థం చేసుకుంటాము. అమితంగా, ఎక్కువ. పరీక్షల సమయంలో మేము ఎక్కువగా చదువుకుంటాము. తేజం, ప్రకాశం. వజ్రం కాంతివంతంగా ఉంటుంది. కార్యాలు, పనులు. నేను నా పనులు చక్కగా చేసుకుంటాను. నిరుత్సాహం, నిరాశ. నేను ఆటలో ఓడిపోయినా నిరాశ చెందను. పర్యాయ పదాలు: జాబు, లేఖ, ఉత్తరాలు, శోకం, బాధ, ఏడుపు, మంచి, కీర్తి, పేరు ప్రఖ్యాతలు. ఇవి పర్యాయ పదాలు. ప్రకృతి వికృతులు: కథ, కథ, ముఖము, మొగము, కీర్తి, కీర్తి, విద్య, విద్యే, కార్యము, కర్జము, శ్రీ, సిరి. ప్రకృతి వికృతులు. వ్యతిరేక పదాలు: సుఖం, దుఃఖం, సఫలం, విఫలం, నిస్వార్థం, స్వార్థం, స్పష్టమైన, అస్పష్టమైన, తాత్కాలికం, శాశ్వతం. ఇవి వ్యతిరేకాలు. కింది వరుసలో సంబంధం లేని పదాన్ని గుర్తించి సున్నా చుట్టండి. వృత్తంలో ఉన్న పదాన్ని ఉపయోగించి వాక్యాలు రాయండి. మద్దెల, జాతరలో మద్దెల శబ్దం మారుమ్రోగుతుంది. ఉత్సాహం, నేను ఉత్సాహంగా ఆటలో పాల్గొంటాము. కబడ్డీ, నాకు కబడ్డీ ఆట అంటే ఇష్టం. పదపట్టికని గమనించండి. పొడుపు కథలకు సంబంధించిన పదాలు ఉన్నాయి. వాటిని కింద ఇచ్చిన ప్రశ్నలకు సమాధానాలు రాయండి. అక్కా చెల్లెళ్ళు ఏడుస్తారు, అయితే దగ్గర చేరలేరు. కళ్ళు. అరవై కన్నులు పులి వచ్చి ఏటిలో నీళ్లు తాగు. వల. మూత తెరిస్తే ముత్యాల పేరు. దంతాలు. ఉరుములు మెరుపులు లేకుండా ఉత్తరాది చెరువు నిండే. టెంకాయ. మా తాత రెండు బొమ్మలు తెస్తే ఒక బొమ్మ ఆడుతుంది, ఒకటి ఆడదు. తిరగలి. ఇల్లు వాకిలితో కదులుతూ ఉంటుంది, వెళ్ళి చూడబోతే తలుపు మూసుకుంటుంది. నత్త. ఎన్ని కళ్ళు ఉన్నా రెండు కళ్ళతో చూసేది. నెమలి. ఒకటే అక్షరం, అది లేకపోతే ప్రపంచంలో మనుషులే ఉండరు. స్త్రీ. వ్యాకరణ అంశాలు.
కింది వాక్యాలను చదవండి. కర్త కర్మ క్రియలను గుర్తించండి. కర్త సాహిత్యం, కర్మ పూలు, క్రియ కోస్తున్నది. కర్త అరుణ, కర్మ వంట, క్రియ చేసింది. కర్త సృజన, కర్మ నాట్యం, క్రియ చేసింది. కర్త బాలకృష్ణ, కర్మ దినపత్రిక, క్రియ చదువుతున్నాడు. ఎడాగమ సంధి. కింది పదాలను విడదీయండి. వచ్చి ఇచ్చాడు, వచ్చి ప్లస్ ఇచ్చాడు. మాయమ్మ మా ప్లస్ అమ్మ, మాయయ్య మా ప్లస్ అయ్య, మా ఇల్లు మా ప్లస్ ఇల్లు. పై ఉదాహరణలో పూర్వస్వరంగా ఆ ఉంది, పరస్వరంగా ఏ ఉంది. సంధి జరిగే అవకాశం లేదు. అందుచేత పరస్వరానికి ముందుగా ఎయ్ ఆగమంగా వచ్చింది కనుక ఇది ఎడాగమ సంధి. అయితే కింది పదాల మధ్య యా కారం చేర్చి రాయండి. మంచి ప్లస్ అదను మంచి ఎదను. పది ప్లస్ ఆరు వేల పది ఆరు వేల. పాడి ప్లస్ ఆవు పాడి ఆవు. ఏలి ప్లస్ ఉన్న ఏలి ఉన్న. నా ప్లస్ అనుభవం నా అనుభవం. Please subscribe, like, comment.